Mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మగధీర, ట్రిపుల్ ఆర్ వంటి భారీ బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకుని ఈరోజు అభిమానులు సొంతం చేసుకున్నారు mega power star Ram Charan. ఇప్పటివరకు తన కెరీర్లో పదిహేను సినిమాలు నటించారు ఆయన. ఇటీవలే తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు. ఈ సినిమాలో అనేక రకాల పాత్రల్లో మెరిపించారు మన రామ్ చరణ్. దీంతో రామ్ చరణ్ పేరు ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ అయిపోయారు రామ్ చరణ్. ప్రతి ఒక్క దేశంలో రామ్ చరణ్కి అభిమానులు ఉన్నారంటే రామ్ చరణ్ క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అలాంటి రామ్ చరణ్ బర్త్డే రేపు. ఈ సందర్భంగా మెగా అభిమానులు రామ్ చరణ్ బర్త్డే కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. రామ్ చరణ్ బర్త్డేని ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలని ఆయన అభిమానులు కోరుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan పుట్టినరోజు కానుక దాదాపు తెలుగు రాష్ట్రాల్లో పదివేల మందికి అన్నదానం నిర్వహించున్నారట ఫ్యాన్స్. దీంతో వైరల్ అవుతోంది ఈ న్యూస్. పర్సనల్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో పదహారు సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. రేపు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుండి ఒక గ్లిమ్స్ని మరియు ఫస్ట్ లుక్ని రిలీజ్ చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన మూవీ మేకర్స్ ఒకటి రెండు రోజుల్లో రిలీజ్ చేయనున్నారు.